అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమావాస్య కదా, ఈరోజు మీకోసమని ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ రాగి చెమ్ము ఉంది కదా, ఈ రాగి చెమ్ములో నిండు నీరు తీసుకొని మనం దీంట్లో పసుపు చిటికెడు వేసుకొని అక్షంతలు వేసుకొని బాగా కలుపుకొని ఒక పువ్వు తీసుకొని ఇలా మన ఇంటిలో మొత్తం ఇలా చల్లుకుంటూ ఒక అమ్మవారి మంత్రాన్ని, ఏ మీకు ఏ అమ్మవారి మంత్రం వచ్చినా పర్లేదు, ఆ అమ్మవారి మంత్రం చదువుకుంటూ ఇంటిని మొత్తం చల్లుకోవాలి. మీరు మధ్యలో మాట్లాడకుండా అమ్మవారిని స్మరిస్తూ ఈ ఈ నీటిని మొత్తం చల్లుకోవాలండి. దీన్ని చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే మన ఇంటిలోకి ఏ దుష్టశక్తి రాదండి. అమావాస్య రోజు ఇలా చల్లుకుంటే, అమావాస్య రోజు ఒక్కటే కాదు, పున్నమి రోజు కూడా ఇలా, పున్నమి రోజు అమావాస్య రోజు ఇలా చల్లుకుంటూ మనం ఇంటిని ఇంట్లో మొత్తం చల్లుకుంటే చాలా మంచిదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు మీరు చాలామంది నా ఛానల్ని సపోర్ట్ చేశారు. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.